చంద్రబాబుతో దోస్తీ కోసం modi ఆరాటపడుతున్నాడు, అయోధ్యకి రావాలంటే ఆహ్వానం పంపించాడు. దీన్ని అంటే ఓన్లీ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, గెలవటానికి హ్యూజ్ మెజారిటీతో గెలవబోతుందని సంకేతాల తర్వాత దోస్తీ చేయడానికి చంద్రబాబుతో modi ఆరాటపడుతున్నాడు, అందుకే అక్కడ పిలిచడం జరుగుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే 2 సార్లు గెలిచారండి బీజేపీ, modi గారు 2 సార్లు ప్రధానమంత్రి అయ్యాడు. మూడోసారి కష్టం అవుద్ది. ఎందుకంటే ఇప్పుడు పంచదార పాకంలో పెట్టిన లడ్డు మీరు ఎన్నిసార్లు తింటారో, 2 సార్లు తింటారు, మూడు తిన్నోడికి ఎగరం వచ్చేస్తే సగం తిని వదిలేస్తారు. అలాగే వాళ్ళకి మొన్న పూర్తి మెజార్టీ రాకుండా 150 200 వచ్చి అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు అవసరం ఉంటుంది. పోనీ ఇన్నాళ్ళు ఒకడికి సపోర్ట్ చేసే దొంగోడికి అనుకుని ఆడైనా ఉంటాడో, ఆడు గెలిచి పరిస్థితి కనపడట్లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంది? ఆయన అక్రమాస్తుల కేసులో 10 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. సుప్రీంకోర్టు కూడా అయిందంతా అయిపోయిన తర్వాత కోర్టులు ఏమంటున్నారు ఇప్పుడు, ఇదేంటి ఎన్నాళ్ళు ఆలస్యం అయిపోతుంది వాళ్ళకి తెలియనట్టు, వాళ్ళకి ఈ దేశం ఇప్పుడే వచ్చినట్టు ఈ దేశానికి. ఇప్పుడు ఏదో లోకంలో ఎన్నాళ్ళు ఉండి ఇవాళ దిగి ఇదేంటండి ఇలా ఉంది ఇదంతా అని చూస్తారు కదా.
నాకు ఏదో తెలీదు.
ఇప్పుడు టైం మిషన్లోకి వెళ్ళిపోయి ఎక్కడికో మళ్ళీ వచ్చిన తర్వాత ఇదేంటి ఇలా మారిపోయింది అని చూస్తుంటారు కదా. అలాగా ఇదేంటి ఇన్నాళ్ళు అయిపోయిందా, ఎందుకు అయిపోయిందని అడుగుతున్నారు రేటో కానీ వాళ్ళు విచిత్రంగా మనం ఏమనాలండి ఇంకా ఆ న్యాయస్థానం వాళ్ళు తెలియదా? మళ్ళీ ఏప్రిల్ దాకా వేసారు, అర్జెంట్గా తేల్చండి అని చెప్పేసి 4 నెలలు వేసేసారు. ఇలా అంటే మీరు మనం ఏం మాట్లాడకూడదు అంటే కోర్టుల గురించి కట్టండి. ఎందుకు మాట్లాడకూడదు? ఎందుకు మాట్లాడకూడదు? ఇంత అన్యాయం చేస్తుంటే అసలు ఏంటండి, ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఏ వ్యవస్థను నమ్ముకుని మనం బతుకుతున్నామో, ఏ ప్రజాస్వామ్యం పునాదుల మీద ఈ దేశం నిలబడిందో, ఏ ఓటు హక్కు, మానవ హక్కులు, ప్రాథమిక హక్కులతో మనం జీవించగలుగుతున్నామో అవన్నీ హరించిన తర్వాత ఏంటండి ఇది? ఉంటే పోతే ఏంటి, ఇవాళ చస్తారు ఇప్పుడు రెండు. ఎంత దుర్మార్గమైన వ్యవస్థను నడిపిస్తా modi గారు. డెఫినెట్గా ఆయనకి రేపొద్దున ఇబ్బంది పడుతుంది. ఏదో ఒక పెద్ద ఈవెంట్ చేస్తున్నారు ఇవాళ, నేను ఈవెంట్ అంటలేదు, ఒక అద్భుతం జరుగుతుంది.
అద్భుత ఘట్టం.
ఆ అద్భుత ఘట్టాన్ని వాళ్ళు ఓన్ చేసుకుంటారు, డెఫినెట్గా చేసుకుంటారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి, దాన్ని కూడా తప్పట్టను నేను.
ఓకే.
కానీ ఏదైనా అతి వెగట వస్తుంది, దాని ఫలితం అనిపిస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు దేవుడు నిజంగా మనం రాముడు దేవుడిగా కొలుస్తున్నాం, అతను ధర్మరాజు, అతను పరిపాలనలో ధర్మం విలసిల్లింది, 4 పాదాల మీద నడిచింది, రామరాజ్యాన్ని వాటికి కూడా యుగాల తరబడి మనం తలుచుకుంటున్నాం.
ఓకే.
అంటే రాముడు ఉత్తముడు కాబట్టి, అతను సత్యవాక్ పరిపాలకుడు కాబట్టి, తండ్రి మాట జవదాటని వాడు కాబట్టి, ప్రజాక్షేమం సంక్షేమం చూసినవాడు కాబట్టి అతని వాళ్ళకి యుగాల తర్వాత కూడా ఆయన తలుచుకుంటున్నాం, ఆయన్ని ఆరాధిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, పూజిస్తున్నాం. అటువంటి వ్యక్తిని నువ్వు వాడుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో, జనం అది గమనించిన వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఓకే.
ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారితో చాలామంది ఏం చేస్తున్నారంటే, కొన్ని పత్రికాధిపతులు, కొన్ని మీడియా సంస్థలు ఏమంటున్నాయంటే చంద్రబాబు గారే తర్వాత అలా ఆడుతున్నాడు modi గారితో కలవడం.
సార్.
కానీ చిన్న లాజిక్, టీడీపీ పరిస్థితి చాలా బాగుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో.
అవును. అవును.
వాళ్ళకి janasena తోడైంది, అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా.
ఇంకా బలంగా ఉంది. పోయింది. అవును.
ఇక్కడ వాళ్ళిద్దరూ టీడీపీ సింగిల్గానే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పోల్చి చూసుకుంటున్నారు.
ఓకే.
ఆ రెండు పోల్చి చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఈ పీడ వదులుతుందిరా బాబు, చంద్రబాబు గారు తప్పు అయిపోయింది మాది, మేము అనవసరంగా పనివాడిని వదులుకుని పనికి మాలినోడిని తెచ్చుకున్నాం అని చెప్పేసి వాళ్ళందరూ ఆయన మీటింగులు పెడితే, మామూలుగా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ తలపోటు వచ్చేది మనకి.
అవును.
ఒక గంట గంటన్నర మాట్లాడుతున్నాడు ఆయన ఇదివరకు. వాళ్ళ నాయకులే బాబు ఏంట్రా బాబు ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. కానీ వాళ్ళ ఆయన ఎంతసేపు మాట్లాడినా కానీ చాలా ఆసక్తిగా, ఆర్తిగా, అభిమానంగా ఉంటున్నారు.
వింటున్నారు.
ఆయన వెళ్ళిపోయేదాకా. ఇప్పుడు అరకులో చూడండి, ఆయన హెలికాప్టర్ మీద ఎక్కి వెళ్ళి దాకా వీడ్కోలు ఇచ్చి పంపించారు.
అవును. అరక సభ.
అదే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగు నా అక్క చెల్లెళ్ళు అని మొదలెట్టగానే దూకేసి పారిపోతున్నారు.
ఓకే.
వాళ్ళు తీసుకురావటమే బలవంతంగా భయపెట్టి, బతిమాలి, ప్రలోభపెట్టి, బెదిరించి తీసుకొస్తున్నారు. వాళ్ళు అసలు మైక్ అందుకోగానే దూకేసి పారిపోతున్నారు.
ఓకే. ఓకే. ఇంకా సరిపోతుంది, ఇంకేమక్కర్లే.
ఇంతకన్నా నీకు సర్వే కావాలా? ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి సర్వే చేసి అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను ఇలాంటి సర్వేలు అవసరం అండి ఎవరికన్నా?
పల్స్ పల్స్. సార్ ఒకటి
ఇలాంటి పరిస్థితుల్లో modi గారు డెఫినెట్గా గెలిచి పార్టీని రేపు పొద్దున్న అయితే టీడీపీ కూడా బీజేపీ కేంద్రాన్ని సహకరిస్తానంటుంది.
చేసుకుంది.
ఆల్రెడీ 4 ఏళ్ళు కూడా వాళ్ళకి ఏం కావాలో సహకరించారు వాళ్ళు.
అవును.
అయితే వాళ్ళు అలా కాదు కదా, వాళ్ళకి ఒక గ్యాంగ్ ఇక్కడ ఉంది. ఇది చెప్పాలి మీకు నేను.
చెప్పండి సార్.
ఒక ఆలయంలోనూ ఒక పాడుబడిన భవంతిలోనూ, ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ డెఫినెట్గా పాడుబడిన భవంతులాంటి ఆంధ్రప్రదేశ్లో.
చెప్పండి సార్. అవును.
ఆ పాడుబడిన భవంతులో కొన్ని గబ్బిలాలు ఉంటాయి, అలా ఎలాడబడి ఉంటాయి. ఎవడో ఒకడు వచ్చి హోయ్ అనకుండా ఉంటాడా అని చూస్తూ ఉంటాయి ఎప్పుడైనా సరే. కావాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి షర్మిల వచ్చి హోయ్ అంది, గబగబా బలబలబలమంటే బయటకు వచ్చినాయి.
పోయింది.
చూడండి మరి పాత ఇంట్లోకి వెళ్ళి మీరు లోపలికి వెళ్ళగానే దడదడమంటే గబ్బిలాలు వచ్చేస్తాయి ఈతలకి.
అది మొన్నటిదాకా.
అంటే వాళ్ళు హట్ అయినా సరే ఈ పోలిక కరెక్టే. దయచేసి ఎవరన్నా పెద్ద మనుషులు కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా ఉంటే క్షమించండి, కానీ ఇది నిజం. అలాగే బీజేపీ వాళ్ళే అక్కడ జీవీఎల్ నరసింహారావు ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ జీవీఎల్ నరసింహారావు చూసావా అక్కడ వైజాగ్లోని సంక్రాంతి సంబరాలన్నీ ఆ డ్యాన్స్లో వేస్తారు.
వైజాగ్లో డ్యాన్స్ చేస్తున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు.
ఆ వాట, ఆ ఏజ్ ఏంటి, ఆ గేజ్ ఏంటి, ఆ వయసు ఏంటి, ఆ పాత్ర ఏంటి, ఆ ఎంపీ, ఆ డ్యాన్సులు ఏంటి అక్కడ సిగ్గుగా లేదా?
<laughs>
ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ ఉన్నప్పుడు, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టీడీపీ మీద నువ్వు ఏడ్చిన ఏడుపు, అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగెట్టే హక్కు ఉందా?
ఏడుపులు. అవును. ఇప్పుడు కనీసం
ఇక్కడ ఓటు అడిగే హక్కు ఉందా? నువ్వు తయారైపోతాను పోతున్నావు. రేపు పొత్తు పెట్టుకుంటే ఇలాంటి వాళ్ళందరికీ ఈ గబ్బిలాలు అన్నట్లకి సీట్లు ఇవ్వడం కోసం వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే.
మామూలుగా అయితే వీళ్ళు ఎలాగ మద్దతు ఇస్తారు వాళ్ళకి?
అవును.
డెఫినెట్గా పోస్ట్ ఎలక్షన్ టీడీపీ కేంద్రంతో సఖ్యతగా ఉండాలని అనుకుంటారు కదా ఎవడన్నా. అందులోనూ జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు? నువ్వు పునర్నిర్మాణానికి ఏమాత్రం అవకాశం లేకుండా చేసాడు. 25 ఏళ్ల పాటు నువ్వు ఏం పిల్లి మొగ్గలేస్తా కూడా ఆంధ్రప్రదేశ్ని ఏం చేయలేవు.
ఓకే.
అంధకారంలో నెట్టేశాడు, గాఢాంధకారంలో నెట్టేశాడు. చీకటి వేరు, మసక చీకటి వేరు, గాఢాంధకారం వేరు. మసక చీకటి అంటే కొంచెం కనపడుతూ ఉంటుంది, చీకట్లో కొంచెం ఆ చడి తెలుస్తూ ఉంటుంది.
ఓకే.
గాఢాంధకారం అంటే కన్ను పొడుచుకుని ఏం కనపడదు. అలాంటి పరిస్థితి పెట్టాడు మన భవిష్యత్తుకి.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని బయటకు తీసుకురావాలంటే చచ్చినట్టు ఎవడో ఒకటి జాగ్రత్తలు పడాలా.
ఓకే.
కాబట్టి చంద్రబాబు ఉభయతారకం, వాళ్ళకి కలిసి పోటీ చేసినా, కలిసి పోటీ చేస్తే చాలామంది నచ్చుతుంది, నాతో సహా. ఇప్పుడు పార్టీ వాళ్ళకి ఎలా నచ్చినా నచ్చపోయినా మాలాంటి వాళ్ళకి, సగటు పౌరుడికి, ఆంధ్రప్రదేశ్ పౌరుడికి, ఒక తెలుగువాడికి వాళ్ళ మీద పీకల దాకా కోపం ఉంది.
ఓకే. అవును. ఓకే.
వాళ్ళతో కలవటం ఏంటి, సిగ్గు లేకుండా ఎంత అన్యాయం చేసినట్టు కానీ అనిపిస్తుంది మనకు స్టార్టింగ్లో. కానీ రెండు రకాలు, ఒకటి వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అసలు గెలవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ దారి తప్పించి చూసారా?
అవునండి. కొంచెం అందరూ కంగారు పడ్డారు.
అది ఏంటనుకుంటున్నారో అదో హెచ్చరిక, మీరు మాతో పొత్తెట్టుకోకపోతే ఇలాంటివి జరుగుతాయని.
అదే ఏటీసీ అదే సిగ్నల్స్ రాలేదు అన్నట్టుగా.
<laughs> మరి ఏంటనుకుంటున్నారో ఇప్పుడు దాన్ని కొట్టిపాడేయలేము.
అవును, వేరే వైపు వెళ్ళింది ఫస్ట్, తర్వాత మళ్ళీ
వాళ్ళు అలాంటి హెచ్చరికలు పంపిస్తారు వాళ్ళు, హింట్ అంతే కదా.
ఓకే, హింట్ ఇస్తారు
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి ఫస్ట్.
అంటే.
మీరు అందరూ ఒక చట్టంలోకి వెళ్ళిపోయారు. When rape is inevitable you enjoy it.
Okay.
నీకు అత్యాచారం తప్పనోడు దాన్ని ఆనందించండి అంతే.
ఓకే.
నీకు వెళ్తే తప్పదనుకున్నప్పుడు, లేదంటే మీ ఉనికిని మీరు కాపాడుకోవాలి, మీ పార్టీ ఉండాలి, మీ నాయకుడు ఉండాలి. అది జైలు 53 రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి నాన్ సెన్స్ అని ఏం తప్పు చేసేటని పెడతారు.
అవును,
ఈ వ్యవస్థలు సిగ్గుతో తలవంచుకోవాలా. ఈ దేశంలో ఈ వ్యవస్థల పనితీరు అంత నిర్వీర్యమైపోవడాన్ని మనం అందరూ కూడా గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఒక్క రూపాయి చూపించారా?
చూపించలేకపోయారు, చూపించలేకపోయారు.
ఆధారం సిగ్గు సర్వంతా ఫ్రీగా ఇసుకిచ్చిందంటే కేసు బుద్ధి లేకుండా పెడితే దాన్ని యాక్సెప్ట్ చేయటం ఏంటండి నాన్ సెన్స్. కాకపోతే నువ్వు ఉచితంగా పెట్టింది ఇంకా నయం అన్న క్యాంటీన్లు పెట్టడానికి కొట్టలేదు.